Hello everyone, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చి దద్దోజనం అండి. కమ్మనైన దద్దోజనం. ఈ ఎండాకాలంలో ఈ దద్దోజనం ఒంటికి చలవ చేస్తుంది. అంతేకాకుండా నోటికి కమ్మగా కడుపుకి చల్లగా ఉండే దద్దోజనం అనేది ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందో కూడా టిప్స్తో సహా నేను చెప్తానండి. సింపుల్గా నా స్టైల్లో చెప్తాను. అంతేకాకుండా ఇది ప్రసాదంగా కూడా ఇలానే చేస్తారు. టెంపుల్స్లో చాలామంది ప్రసాదం చాలా బాగుంది అంటారు కదా, అదే స్టైల్లో చేస్తానండి. మీరు కూడా ఈ టిప్స్తో ట్రై చేయండి. పక్కా కొలతలతో చెప్తాను. అయితే దీనికోసం ఫస్ట్గా నేనైతే ఇక్కడ రైస్ తీసుకుంటున్నానండి. రైస్ 1 గ్లాస్కి తక్కువే తీసుకుంటున్నాను, ముప్పావు గ్లాస్ అయితే రైస్ తీసుకుంటున్నాను. ఈ దద్దోజనంకి రేషన్ రైస్ తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సన్న బియ్యం కన్నా రేషన్ రైస్ తీసుకోండి, అలా ట్రై చేయండి. నెక్స్ట్ వీటిని బాగా వాష్ చేసుకోవాలి. దీంట్లో డస్ట్ అంతా పోయిన తర్వాత అలా వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు, అంటే ఇప్పుడు మనం కుక్కర్ పెట్టడానికి ఎంతైతే వాటర్ కావాలి, నేను ఇక్కడ ముప్పావు గ్లాస్ వాటర్కి నేను ఇక్కడ 2 గ్లాస్కి అబోనే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం రైస్ కొంచెం మెత్తగా కావాలి కాబట్టి. ఇంకొక టిప్ ఏంటంటే ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇది ఉడికించాలి దద్దోజనంకి. అలా ఉడికించినప్పుడే మనకు రైస్ సాఫ్ట్గా అవుతుంది. చూసారు కదా, రైస్ ఇంత సాఫ్ట్గా ఉంది. మనం రేషన్ రైస్ వాడడం వల్ల మనకి తిక్కి కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. తిక్కుగా ఉండే కన్సిస్టెన్సీ వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఇలాగ పప్పు స్మాష్ చేస్తే మీ దగ్గర గుత్తు కనుక ఉంటే దాంతో ఇలాగ మంచిగా స్మాష్ చేసుకోండి. నేను రైస్ ఎంతైతే వేసానో పాలు కూడా అంతే వేస్తున్నాను. మనం పాలు వేసుకోవడం వల్ల ఏంటంటే రోజంతా ఉంచిన, అంటే చాలాసేపు మనం పక్కన పెట్టినా సరే పులుపు అనేది రాదు దద్దోజనం. గుర్తుంచుకోండి, పాలు అందుకు వేసుకుంటున్నాం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా నేను రైస్ ఎంతైతే తీసుకున్నానో అంత డబల్ క్వాంటిటీలో నేను పెరుగు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ ముప్పావు గ్లాసు నేను రైస్ తీసుకున్నాను కాబట్టి 2 ముప్పావు గ్లాసులు నేను పెరుగు అనేది ఇందులో యాడ్ చేసుకుంటాను. ఇలా యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనం ఒక్కసారి గుర్తుంచుకోండి, పెరుగు ఎట్టి పరిస్థితుల్లో పుల్లగా ఉండకూడదండి. కమ్మనైన పెరుగు తీసుకోండి. ఈ పెరుగు కమ్మనైన పెరుగు తీసుకోవడం వల్ల దద్దోజనం టేస్ట్ కూడా బాగుంటుంది. దద్దోజనాన్ని ఇంట్లోనే సింపుల్ వేలో ట్రై చేయండి. అంతేకాకుండా ఇందులో కొన్ని విషయాలు ఏంటంటే మనం 3 విజిల్స్ అయితే ఇక్కడ రైస్కి పెట్టుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ లిడ్ అనేది ఓపెన్ చేయండి. ఎందుకంటే ప్రెజర్ పోకుండా కుక్కర్ లిడ్ అనేది మనం ఓపెన్ చేస్తే కనుక అది పేలిపోయే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఈ దద్దోజనంలో మనం సాల్ట్ మీకు ఎంత టేస్ట్కి కావాలో అంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చూడండి, మన దద్దోజనం అనేది ఎంత క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో, చాలా బాగుంది కదా చూడడానికి, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనికి తాలింపుకి మనకి ఏమేమి కావాలో రెడీ చేసుకుందాం. దీనికోసం శనగపప్పు, అలాగే మినప్పప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి, దాంతోపాటు కొంచెం కొత్తిమీర, జీడిపప్పు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర ఇవి ఉంటే సరిపోతుంది. మస్ట్ అండ్ షుడ్గా నెయ్యి కావాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక 3 స్పూన్స్ వరకు కూడా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను తాలింపు కోసం. ఈ తాలింపులోనే ఈ నెయ్యి కొంచెం మరిగిన తర్వాత దీంట్లో 1 స్పూన్ వరకు ఆవాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, దాంతోపాటు ఇందాక చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక 2 స్పూన్స్ మినపప్పు, 2 స్పూన్స్ శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి కేవలం టేస్ట్ కోసం మాత్రమే వేస్తున్నానండి. పచ్చిమిర్చి పూర్తిగా ఆప్షనల్, వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ ఇష్టం. పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అల్లం తురుముకొని మనం ఉంచుకోవాలి. ఆ తురుముకున్న అల్లం కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంతో పాటు జీడిపప్పు అనేది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. జీడిపప్పును కూడా ఇలాగ మనం లాస్ట్లో అన్నీ చాలా వరకు ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి. ఫైనల్గా కరివేపాకు వేసి దీన్ని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు అన్నీ క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కూడా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇది వేగిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఇంకో 1 మినిట్ 1 సెకండ్ 10 సెకండ్లో దించేస్తాము అనుకునే సమయంలో మిరియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉండడానికి ఇది ఒక బెస్ట్ అండి మిరియాల పొడి. లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. మిరియాల పొడిని కూడా ఇక్కడ నేను ఒక పావు స్పూన్ వరకు వేసుకుంటున్నాను. తర్వాత మన తాలింపు అయితే అయిపోయింది కదా, ఇప్పుడు దద్దోజనంలో ఈ తాలింపు అనేది వేసేసుకోవడమే. సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇంకా దీనిపైన మీ దగ్గర ఉంటే కొత్తిమీర అనేది పైన వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్గా నన్ను అడిగితే ఎక్సలెంట్ అని చెప్తాను నేను. ఒక్కసారి ట్రై చేయండి. టైం టేకెన్ ప్రాసెస్ అస్సలు కాదు, ఈజీ వేలో చెప్పాను. అలాగే కొన్ని టిప్స్ కూడా చెప్పాను కదా, ఆ టిప్స్ ఫాలో అవుతూ ఈ దద్దోజనం చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతేకాకుండా మన ఒంటికి కూడా ఆరోగ్యకరంగా ఉంటుందండి. ఇంట్లోనే ప్రతి ఒక్కటి కూడా చేయడానికి మనం ట్రై చేస్తే మంచిది. ఎందుకంటే బయటది ప్రతిదీ మనం కళ్ళతో చూడట్లేదు, నమ్మలేం కూడా. కాబట్టి ఈ సమ్మర్లో ఈ దద్దోజనం అనేది లంచ్ బాక్సుల్లో కానీ లేదా పిల్లలకి తినడానికి మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ చాలా మంచిది. సో అంతేకాకుండా ఇది ఉండే కొలది మనం పాలేయడం వల్ల పులుపు రాదు కాబట్టి ఆఫ్టర్నూన్ తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు లైక్ అయితే కనుక కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ కూడా మీ వరకు వస్తుంది. Thank you for watching.